ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. Manthena's Kitchen స్వాగతం. సోఫ్రీ టేస్టీస్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు హై ప్రోటీన్ రొట్టి, మిల్లెట్స్ రోటీ, జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో మనం చూడబోతున్నాం. భారతీయులందరికీ 90% ప్రోటీన్ డెఫిషియన్సీ. ఒకటి మైదాతోనో లేకపోతే మల్టీగ్రెయిన్ పిండితోనో పులకాలు చేసుకుంటే అంత ప్రోటీన్ వెళ్ళదు. అందుకని ఇక్కడ అప్పుడప్పుడు కాస్త ప్రోటీన్ ఇంక్రీజ్ చేయటానికి రొట్టెలు కూడా చేసుకోవటానికి 3 రకాలుగా హై ప్రోటీన్ ఉన్న పెసరపప్పు పొట్టు తీయకుండా వాడుతాం, 25% ప్రోటీన్ ఉంటుంది. వేరుశెనగ పప్పులు 25% ప్రోటీన్, నువ్వుల్లో 18% ప్రోటీన్ అట్లా ఉంటుంది. అందుకని ఈ 3 హై ప్రోటీన్ ఉన్న వాటిని కాంబినేషన్ ఇచ్చి టేస్టీగా రొట్టె ఎట్లా చేసుకుంటే మీకు కండపుష్టి, దారుఢ్యానికి, రక్షణ వ్యవస్థకు అద్భుతంగా పనికొస్తుంది ఈ రొట్టి. ఎలా చేసుకోవాలి చూడండి. హై ప్రోటీన్ రొట్టి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: హై ప్రోటీన్ రొట్టె తయారు చేసుకోవాలంటే సుమారుగా 4 గంటల ముందుగా పెసరపప్పు, బొబ్బర్లు నీళ్ళలో 4 గంటలు నాననివ్వాలి. అలా నానపెట్టిన వాటిని తీసుకుంటున్నాం. మిక్సీలో వేసి ముక్కా చెక్కలా చేసాం మనం. మెత్తగా అయితే బాగోదు రొట్టి కాబట్టి. బౌల్లో ముక్కా చెక్క పెసలు బొబ్బర్ల పిండిని మనం వేసేసాం. అందులో జొన్న పిండి హాఫ్ కప్, నువ్వుల వేపించిన నువ్వుల పొడి, వేపించిన వేరుశెనగపప్పుల పొడి, ఇవన్నీ దగ్గర దగ్గర 25% ప్రోటీన్ కలిగి ఉంటాయన్నమాట. వాము కొద్దిగా నలిపేసి వేసేసాం. పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లము తురుము, పసుపు, క్యారెట్ తురుము, పుదీనా, కొత్తిమీర, పాలకూర తురుము, ఉల్లిపాయ ముక్కలు, నిమ్మరసం కొద్దిగా, ఇవన్నీ వేసేసి చక్క చేత్తో మెత్తగా పిండిలో కలిపేస్తాం. రొట్టెలు ఎప్పుడైనా చేసుకునేటప్పుడు పిండి కొంచెం గట్టిగా అట్లా ఉండాలి. వడల పిండి మనం ఎట్లా తయారు చేసుకుంటాం ఆ రకంగా రొట్టె పిండి కూడా తయారు చేసుకుని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన ఉంటే అంతా కాస్త నాని పీల్చుకుని ఉండి బాగుంటుందన్నమాట పిండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చపాతీ చేసుకునే పీట మీద తడిపేసిన ఒక గుడ్డ వేసేసి దాని మీద రొట్టె యొక్క పిండి తీసుకుని ఒక ముద్ద చేతి వేళ్లతో కాస్త నీళ్లు తడుపుకుంటూ మనకు కావలసినట్టుగా కొంచెం మందంగా గుండ్రంగా అట్లా వేళ్లతో సర్దుతాం అన్నమాట. ఇలా రొట్టె పిండి సర్దిన తర్వాత క్లాత్తో పైకి లేపేసి చేతి వేళ్ల సహాయంతో క్లాత్ తొలగించేసి రేకు మీద వేసి అట్లా సిమ్లో పెట్టి కాల్చుకుంటాం. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కూడా అట్లా కాలిస్తే చాలా బాగుంటాయి. రొట్టె బలముగా ఉంటుంది, మనకు కావలసిన హై ప్రోటీన్ లభిస్తుంది. మంచి బ్రేక్ఫాస్ట్ చేయటానికి ఇలాంటి ఐటమ్స్ ఎప్పుడన్నా సాటర్డే సండే స్పెషల్స్లో మొలకల బదులుగా ఇట్లా తింటే బాగుంటుంది. బరువు తగ్గాలన్నా, షుగర్ తగ్గాలన్నా, బొజ్జలు తగ్గాలన్నా, కొలెస్ట్రాల్ ట్రైగ్లిజరైడ్స్ తగ్గాలన్నా మరి ఇట్లాంటి వాటన్నిటికీ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినడం కారణం. అన్నం తింటే ఎక్కువ వెళతాయి. అన్నం మానేసి రొట్టె తింటే కార్బోహైడ్రేట్స్ 80% కట్ అయిపోతాయి. ఆ రొట్టె గోధుమ పిండి, మైదా పిండి కంటే కూడా మల్టీగ్రెయిన్ పిండి చాలా మంచిది. అలాంటి మల్టీగ్రెయిన్ పిండితో పుల్కాలు, రోటీలు ఎలా చేసుకోవాలో చూడండి. మిల్లెట్స్ రోటీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మిల్లెట్స్ రోటీ పిండి తయారు చేసుకునే విధానం ముందు చూడబోతున్నాం. మనం తీసుకున్న 5 రకాల మిల్లెట్స్ని 5 హాఫ్ కప్పులు తీసుకున్నాం. వీటన్నిటిని ఒక బాండీలో వేసేసి దోరగా వేడి చేస్తాం. వీటిని మిక్సీ వేసి మెత్తగా పిండి అయ్యేటట్లు చేస్తాం. మిల్లెట్స్ పిండి తయారైంది. ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలి. ఉండలు లేకుండా మెత్తటి మిల్లెట్స్ పిండిని మనం తీసుకుంటాం. జల్లించిన తర్వాత అచ్చంగా మిల్లెట్స్ పిండితోనే రోటీ చేసుకుంటే రోటీ అంటే వీటికి జిగురు లేక పగిలిపోతుందన్నమాట. కాబట్టి ఈ జల్లించిన మిల్లెట్స్ పిండికి మనం సమపాళల్లో అన్పాలిష్డ్ గోధుమ పిండి, అంటే ముడి గోధుమల్ని పిండి పట్టించుకున్న గోధుమ పిండి ఉంటుంది కదా, ఈ రెండింటిని బౌల్లో వేసేసాం కదా. దాంట్లో గుల్ల రావటం కోసం, మెత్తగా ఉండటం కోసం నీళ్లు పిండేసిన గట్టి పెరుగుని కొద్దిగా వేసేసి మరిగించిన వేడి నీళ్లతో ఈ పిండిని కలుపుతాం. ఇప్పుడు రోటీలు కొద్దిగా మెత్తగా సాఫ్ట్గా బాగుంటాయి అన్నమాట. కొద్దిగా మరిగించి నీళ్ళు వేసి ఆ పిండిని అట్లా కలిపేసి ఆ ముద్ద చేసి పక్కన పెట్టుకుంటాం. మనం ఇప్పుడు చపాతీ పీట మీద ఆ పిండిని వేసి కర్రతో రోటీలు తయారు చేసేసుకుంటాం. బరువు తగ్గాలన్నా, షుగర్ తగ్గాలన్నా, బొజ్జలో కొవ్వులు కరగాలనుకున్నప్పుడు అన్నం మానేసి రోటీలు తినడం చాలా మంచిది. 1 లేదా 2 అంతకు మించి రోటీలు అసలు తినొద్దు. కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోతాయి, మనం చేసే పని తక్కువ, అలాగే రైస్ ఎక్కువ తినేస్తే సమస్యలు. కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా రోటీలు 1 లేదా 2 ఇట్లా రేకు మీద కాల్చేసుకుని ఆ రోటీల్ని మెల్లగా సిమ్లో పెట్టి కాల్చుకుంటే, రోటీలు ఇట్లా కాల్చుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు హాట్ హాట్గా రోటీలు తినాలన్నప్పుడు ఆ పిండికి జీలకర్ర పొడి కొద్దిగా, వాము, కొత్తిమీర ఇలా కలిపేస్తాం. ఇలా కలిపిన పిండిని మనం రోటీగా చేసుకుని కాస్త మేగడ పైన బ్రష్తో రాస్తూ రెండు పక్కల మెల్లగా సిమ్లో పెట్టి కాల్చుకుంటే, రోటీలు ఇట్లా కాల్చుకుంటే చాలా బాగుంటాయి. కొత్తిమీర వేయటం వల్ల యాంటీ ఆక్సిడెంట్ కదా, కంటికి చాలా మంచిది, రక్షణ వ్యవస్థకు చాలా మంచిది. మిల్లెట్స్ రోటీలో మనకి ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి గోధుమ పిండి కంటే కూడా ఈ కాంబినేషన్లో రోటీలు ఇట్లా మీరు చేసుకుని తినగలిగితే 1 లేదా 2 రోజు ఆరోగ్యానికి మంచిది. మామూలుగా జొన్న రొట్టెలు అనేవి కాస్త అలవాటు ఉన్నవారు చేస్తేనే వస్తాయి. పిండి కలిపిన తర్వాత ఇట్లా చేతి వేళ్లతో అట్లా కొట్టి కర్ర లేకుండా వేళ్లతోనే జొన్న రొట్టె అట్లా పల్చగా వచ్చేట్టు చేసేస్తారు. ఇలా కొడితే మనకు మాత్రం జరగదనమాట. అలవాటు ఉన్న వాళ్ళకి వస్తాయి. మరి సామాన్యులు జొన్న రొట్టె చేసుకోవాలంటే ఎలా? అందుకని చేతి వేళ్ల సహాయం బదులుగానే పుల్కా పిండి మీరు ఎట్లా కర్రతో చేస్తారో అలాగే జొన్న రొట్టెలు ఎట్లా చేసుకోవచ్చో, రాగి రొట్టె కూడా సులువుగా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూసేద్దాం. జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు. రాగి రొట్టెలు తయారు చేసుకోవడం చూడబోతున్నాం. ముందుగా పొయ్యి మీద ఒక పాత్రను పెట్టి అందులో ఒక కప్పుడు నీళ్లు తీసుకుని, పిండి ఎంత తీసుకున్నామో సమానమైన పాళల్లో నీళ్లు తీసుకుని పొయ్యి మీద పెట్టి ఆ నీళ్లు మరిగేటట్టు చేయాలి. ముందు ఆ నీళ్లు మరిగిన దాంట్లో కొంచెం మేగడ వేసాం, ఎందుకంటే రాగి రొట్టెలు మెత్తగా ఉండటం కోసం గుల్లగా ఉండాలని. రాగి రొట్టెలు చాలా స్పెషల్గా ఉంటాయి అట్లా మేగడ ఒక స్పూనుడు వేయటం ద్వారా. ఇప్పుడు రాగి పిండినండి మెల్లగా మనం ఆ మరిగిన నీళ్ళల్లోకి మెల్లగా కలుపుకుంటూ సిమ్లో మంట పెట్టేసి అలా కలుపుకుంటూ ఉండలన్నీ లేకుండా నీళ్ళల్లో రాగిపిండి మొత్తం మెత్తగా ముద్దలాగా అయ్యేటట్టు, ఉండలు పోయేటట్లు జాగ్రత్తగా మనం అట్లా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ ఉండలుగా ఉన్న రాగి రొట్టెలు, రాగి పుల్కాలు బాగోవన్నమాట. అంచేత వేడి మీదే అలా మెత్తగా ఉండలు లేకుండా మనం చేసుకోవాలి. గరిటె పెట్టి అట్లా కదిపేసేయాలి.
తర్వాత ఆ రాగి ముద్దను తీసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత మనం పుల్కాలు చేసుకోవటానికి ఎలాగైతే ఉండలు చేసుకుంటామో అలా తీసుకుని పైన రాగి పిండి అయినా అట్లా చల్లుకోవచ్చు, గోధుమ పిండి అయినా చల్లుకోవచ్చు. పుల్కాల పీట మీద కర్ర తీసుకుని మనం సేమ్ పుల్కాలు చపాతీలు మీరు ఎలా కర్ర పెట్టి ఒత్తుకుంటారో సేమ్ అలాగే రాగి రొట్టెలను కూడా అట్లా మనం కావలసిన సైజుకి అలా చేసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక నాన్ స్టిక్ పాత్ర కానీ ఇనప రేకు కానీ ఏదన్నా పెట్టుకుని సిమ్లో పెట్టి రాగి రొట్టె కాలనివ్వాలి. ఒక పక్క వేడెక్కిన తర్వాత మరో ప్రక్క కూడా వేడెక్కనిస్తాం. కొంచెం గరిటె పెట్టి మనం అట్లా పైన మెల్లగా అద్దుతున్నప్పుడు ఏమవుతుందంటే రెండు పొరలు విడిపోయి రాగి రొట్టె మెత్తగా వస్తుందన్నమాట. అంటే లోపల స్టీమ్ అట్లా ప్రెస్ చేసే కొద్దీ పైకి లిఫ్ట్ చేస్తాయి పొరల్ని. అంచేత ఆ టెక్నిక్తో రాగి రొట్టెలు కూడా చక్కగా పుల్కా పొంగినట్టుగా పొంగుతాయి. అలాగే ఇప్పుడు జొన్న రొట్టెలు ఎలా చేసుకోవాలో చూడబోతున్నాం. జొన్న పిండి ఒక కప్పుడు తీసుకున్నాం. కప్పు జొన్న పిండికి సమానమైన పాళల్లో కప్పుడు నీళ్లు తీసుకుని పొయ్యి మీద అట్లా పాత్ర పెట్టేసి నీళ్లు పోసి నీళ్లు మరగనిస్తాం. ఆ మరిగిన తర్వాత నీళ్ళల్లోకి ఆ జొన్న పిండి వేసేసి ఉండలు లేకుండా జొన్న పిండిని ఆ వేడి నీళ్ళల్లో కలిపేస్తాం. మనం పుల్కా పిండి ఎట్లా వేడి నీళ్లు తీసుకెళ్ళి పిండిలో పోసి కలుపుతామో ఇప్పుడు పొయ్యి మీద వేడి నీళ్ళు ఉండగా జొన్న పిండిని అట్లా వేసేసామన్నమాట. గరిటతోనే ఆ వేడి మీద ఉండగానే జొన్న పిండి ఉండలు లేకుండా నీళ్లతో బాగా కలిసేటట్లుగా మనం గరిటతో ప్రెస్ చేసుకుంటూ అట్లా చేయాలి. ఆ తర్వాత కొద్దిగా జొన్న పిండిని వేడి తగ్గి చల్లారనివ్వాలి. చేతులు కాలకుండా ఇబ్బంది లేకుండా ఉన్నప్పుడు ఆ జొన్న పిండిని అట్లా పుల్కాల ఉండల వలె మనం అట్లా చేసుకుని, మామూలుగా అయితే చేతి వేళ్లతో జొన్న రొట్టెలను అట్లా కొడుతూ అందరూ కర్ర లేకుండా చేస్తుంటారు. అది అనుభవం ఉంటే కానీ రాదు. మనం అప్పుడు జొన్న రొట్టె అట్లా చేసుకోవటం రాకే మానేసాం. పుల్కాలు ఎట్లయితే పీట మీద పిండి వేసి కర్రతో చేసుకుంటామో సేమ్ అట్లాగే ఇప్పుడు జొన్న పిండి అంటుకోకుండా మనం పీట మీద వేసాం, కర్రతో జొన్న పిండిని అట్లా ఒత్తుతూ పుల్కా వలె చేసేసాం. అలా ఒత్తిన జొన్న రొట్టెను చక్కగా పొయ్యి మీద నాన్ స్టిక్ పాత్ర కానీ ఇనపరేకు కానీ పెట్టి సిమ్లో పెట్టాలి. చూడండి, ఒకవైపు ఆ జొన్న రొట్టె కాలిన తర్వాత తడిగుడ్డ, నీళ్ళల్లో పిండిన గుడ్డ ఏం చేయాలంటే దాని మీద అట్లా అద్దాల్సి ఉంటుందన్నమాట.
కొద్దిగా ఆ చెమ్మ అట్లా తడిగుడ్డతో అద్దేసరికి బాగుంటుంది. అంటే రెండు పొరలుగా అట్లా వచ్చేస్తాయి. జొన్న రొట్టెలు కూడా చేత్తో వేళ్లతో చేయకపోయినా కర్రతో పుల్కావలే చేసిన జొన్న రొట్టెలు పొంగుతాయి, మెత్తగా వస్తాయి అన్నమాట. ఇలా చేసుకుంటే మన naturopathy ఫాలోవర్స్ బరువు తగ్గటానికి, షుగర్ తగ్గటానికి ఇట్లాంటి జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు కూడా సంవత్సరాల తరబడి ఇక గోధుమ పిండి, మల్టీగ్రెయిన్ పిండి పుల్కాల బదులు జొన్న రొట్టె, రాగి రొట్టెలైనా చేసుకోవచ్చు అన్నమాట. ఆరోగ్యాన్ని మీరందరూ దృష్టిలో పెట్టుకుంటున్నారు కాబట్టి ఇలాంటి మంచి టెక్నిక్స్ ఆధారంగా వంటలు చేసుకోవటం, ఎంజాయ్ చేయటం నేర్చుకోండి. ఆరోగ్యం మీ సొంతం అవుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.